ఇందిరాగాంధీ గారిని కానివ్వండి, లేకపోతే రాజీవ్ గాంధీ కానివ్వండి, వాళ్ళు బలిదానాలు కానివ్వండి, దేశ ప్రజల కోసమే అనే ఒక విషయాన్ని కూడా అలాంటి విషయాలను కూడా, అలాంటి చరిత్ర లేని బీజేపీ దేశ ప్రజల కోసం బలిదానం ఇచ్చిన రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క విషయాలను, అలాంటి చరిత్ర గల కుటుంబాలను ఈ దేశంలో రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని రాజకీయ అణగదొక్కే యొక్క కుట్రలో భాగమే ఈ రాహుల్ గాంధీ గారి యొక్క పర్యటన అడ్డుకోవడంగా ఇది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నది. ఇంకా
జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు ఢిల్లీ కలిశారు. జిల్లాకు సంబంధించిన ప్రతినిధిగా మీరు ఎట్లా చూస్తారు? కాంగ్రెస్లో కలుస్తున్నారు వార్తలు.
మీరు అడిగిన ప్రశ్న నా పరిధిలో లేనిది. మీరు ఏం ప్రశ్న అడిగారంటే టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసిర్రు. అది నిన్న కలిసిర్రు, ఈరోజు నిన్న మీడియాలో వచ్చింది, ఈరోజు మీడియాలో వచ్చింది. దాని మీద వాళ్ళు కాంగ్రెస్లో కలుస్తున్నారా అని మీరు ఒక డౌట్ వ్యక్తపరిచారు. వాళ్ళు ఎందుకు కలిసిర్రో తెలియదు, కానీ గతంలో 9 ఏళ్ల కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలవాలంటే దిక్కు దివాలా లేకుండే అసలు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన 2 నెలల్లోనే అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలవచ్చు అనే ఒక సాంప్రదాయాన్ని, గత సాంప్రదాయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చక్కగా చూపించాడు. 9 ఏళ్ల పాలనలో కేసీఆర్ పరిపాలన, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఎనీ పార్టీ, ఏ పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెసే కదా. కానీ ఆ ప్రభుత్వం 9 ఏళ్ల పాలనకు 2 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎవరైనా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా కలవచ్చు అనే దానికి ఇది మంచి సంకేతం, ఇది మంచి పరిణామం ఇది. కాబట్టి ఇంకా మీకేమైనా డౌట్లు ఉంటే నా పరిధిలోని అవన్నీ.
కేటీఆర్ ఇందాక మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయి రేవంత్ రెడ్డికి, ఏక్నాథ్ షిండే వస్తారు ఇట్లా.
ఇప్పుడు కేటీఆర్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి మీద ఏదైతే అభియోగాన్ని మోపుతున్నాడో అది కూడా నేను అయితే కాంగ్రెస్ పార్టీ వర్గం తీవ్రంగా ఖండిస్తున్నా. మీ 9 ఏళ్ల పరిపాలనలో తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మీ 9 ఏళ్ల పరిపాలనలో మీ అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి, మీ 9 ఏళ్ల కాలంలో మీ ప్రజల మధ్యలో లేని అధికారాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల మధ్యలో అందుబాటులో లేని మీ యొక్క ప్రభుత్వ నాయకత్వాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రజల మధ్యలో ఉంటూ దాన్ని జీర్ణించుకోలేక కేటీఆర్ గారు ఆ రకంగా మాట్లాడుతున్నారు. గతానికి గురించి కేటీఆర్ మాట్లాడితే తప్పకుండా వాళ్ళ గతాన్ని గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు రాజకీయ సంబంధం. ఇప్పుడు మీ నలుగురు ముఖ్యమంత్రులు వచ్చి, మీ నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ కలిసిర్రు. నువ్వు దాని గురించి ఏదైనా ఉంటే మాట్లాడుకోను, అంతేగాని నువ్వు ఆయన అక్కడ పనిచేసిండు ఇక్కడ పనిచేసిండు, ఎంతసేపు ఈ రాజకీయ విమర్శలకి ప్రాధాన్యం ఇస్తున్న కేటీఆర్కి ఇది సబబు కాదు, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు అట్లా తీసుకుంటే అన్ని పార్టీలు తిరిగి వచ్చినాయి కదా. ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు నేను కేటీఆర్ గారికి చెప్తున్నా, వాళ్ళ నాయన కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ జగమెరిగిన సత్యము చాలా మంది తెలుగుపోవచ్చు, మళ్ళీ చెప్తున్నా, మీకు తెలిసిన విషయమే ప్రజలకు తెలవాలి. కేసీఆర్ తెలంగాణ ఆ రోజుల కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ లీడర్గా పనిచేసిండు. తెలంగాణ మా సమైక్య రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ నాయకుడుగా ఆయన కేసీఆర్ గారు కాంగ్రెస్లో పనిచేసిండు. ఇక అది మనం ఇప్పుడు మీ నాయన ఏ పార్టీలో పనిచేయకుండా ఉంటే మా రేవంత్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడు, మా సీఎం గురించి మాట్లాడు. మీ నాయన ఏ పార్టీలో లేడు, డైరెక్ట్గా టీఆర్ఎస్ఏ పెట్టిండు, డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ పెట్టిండు అనుకో, పెడితే మీకు అప్పుడు మాట్లాడే అర్హత ఉంటుంది కేటీఆర్కి. కేటీఆర్కి నైతికంగా రేవంత్ రెడ్డి విమర్శించే హక్కు లేదు. మీరు జంప్ చేసుకుంటూనే వచ్చారు, అన్ని రాజకీయ పార్టీలు తిరిగి వచ్చారు కదా. మీరు ఇంకా రేవంత్ రెడ్డి సీఎం పీసీసీ గురించి మీరు మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది?
మీరు ఏ పార్టీతో సంబంధం లేకుండా మీరు డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ పెట్టుంటే మీ ప్రశ్నకు మేము జవాబిస్తాం. కాబట్టి మీ ప్రశ్నకు వాల్యూ లేదు, జవాబు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు.
జిల్లాకు చెందిన రఘునందన్ రావు మాట్లాడుతూ హరీష్ రావు సూచన మేరకే నలుగురు ఎమ్మెల్యేలు నిన్న సీఎం కలిసారు, త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలా ఇదేమైనా స్ఫూర్తి ఉందా కాంగ్రెస్?
ఒక మాట మళ్ళీ చెప్తున్నా.